సెన్సేషనల్ మూవీ మన శివశంకర్ వరప్రసాద్ కాబోతుంది. ప్రభాస్ గారు కూడా అన్నారు, అన్నయ్య తర్వాత మేమంతా ఆయన చూసే మేము వచ్చాం, ఆయన చూసే నేర్చుకున్నాం, వారితో పాటు మా సినిమా కూడా హిట్ అవ్వాలని కోరుకున్నాం. కాబట్టి అద్భుతమైనటువంటి ఈ శివశంకర్ వరప్రసాద్ సినిమా ఒక సూపర్ డూపర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు రిలీజ్ అయ్యాయి కదా సాంగ్స్, ప్రసాద్ సాంగ్, మీసాల పిల్ల సాంగ్, అవి ఎలా అనిపించాయి మీకు?
ఎలానో ధూళి రేగిపోతే ఎలా అనిపించడం ఏంటండి? ఆ పాటలకి ఎవరన్నా పేరు పెట్టేటోళ్ళు ఉంటారా? అందులోనే అన్నయ్య ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, చాలా క్యూట్గా. దాంతోపాటు నయనతార గారు కూడా మామూలుగా చేయలే, ఆ చిరంజీవి అన్నయ్యకి పోటీగా చేసింది. నిజంగా చాలా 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 బాగుందండి. ఆ రెండు సాంగ్స్ కూడా ఒక అద్భుతంగా ఉన్నాయి. సినిమా కూడా ఒక సాంగ్ ఉంటేనే సూపర్ హిట్. ఈ రెండు సాంగులు సూపర్ హిట్ అయిపోయి రిలీజ్ అయిన రెండు సాంగులు కూడా ఇది సెన్సేషనల్ హిట్.
ఇప్పుడు ఇందులో వెంకటేష్ గారు కూడా ఉన్నారు కదా, అంటే మీకు ఎలా అనిపిస్తుంది వాళ్ళిద్దరి మధ్య ఫైటింగ్, కామెడీ ఫైటింగ్ సీన్స్ ఉన్నాయంట, ప్లస్ కామెడీ సీన్స్ చాలా ఉన్నాయంట, అవి ఎలా అనిపిస్తున్నాయి మరి మీకు?
పప్పన్నంలో నెయ్యి వేసినట్టు, పప్పన్నంలో నెయ్యి వేసినట్టు ఉంటుంది. వెంకటేష్ బాబు కూడా ఉన్నారు కదా, ఖచ్చితంగా ఆ సినిమాని మనం ఇంతకుముందు వచ్చి ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు వారం రోజులు కూడా ఆడట్లేదు, కానీ అన్నయ్య సినిమా 100 రోజుల సినిమాగా అనిపిస్తుంది. ఖచ్చితంగా ఒక సెన్సేషన్ మూవీ కాబోతుంది. 100% ఆ సినిమా హిట్ అవుతుంది.
సో కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా, దానికే సమాధానం ఇస్తారు.
ట్రోలర్స్ ఎప్పుడు ఉంటారు, నీచులు ఎప్పుడు నీచుల్లో తిరుగుతూనే ఉంటారు. దాని మీద ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు సురేఖ సురేఖ అనేది అంటే వాళ్ళ మిస్సెస్ పేరే పెట్టేదానికి అంటే కూతురు ప్రొడ్యూసర్ కాబట్టి పెట్టారంట.
అదేం కాదండి,
ఆయన పేరే పెట్టడం, సినిమాకు కూడా ఆయన పూర్తి పేరు పెట్టడం.
దానికి దీనికి కొంత యాప్ట్ ఉంటే ఉండొచ్చు, దాన్ని చెప్పలేము. ఎందుకంటే చిరంజీవి గారికి సురేఖ గారు అంటే చాలా ఇష్టం కాబట్టి అది కూడా జరిగి ఉండొచ్చు. కానీ ఏదేమైనా ఆ సినిమా మనం కుటుంబ సమేతంగా ప్రతి ఒక్కరూ చూడదగ్గ చిత్రంగా నిలవబోతుందని చెప్పేసి మన ల్యాబ్ వర్గాలు చెబుతున్నాయి. ఎందుకంటే మేము కూడా సినిమా వాళ్ళం కాబట్టి చాలా చాలా అద్భుతమైన సినిమాగా రాబోతుంది, ఓ సెన్సేషన్ హిట్ కాబోతుంది.
ఏళ్ళ వయసులో కూడా 20 ఏళ్ళ వయసు పిల్లగానిలాగా చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు, చాలా యంగ్గా కూడా ఉన్నాడు. సో నయనతార కానివ్వండి, చాలా బాగుందండి. వెంకటేష్ గారి యాక్టింగ్, సాంగ్స్
సాంగ్స్ రిలీజ్ అయ్యాయి కదా, ఎలా అనిపించాయి అవి?
చాలా బాగుందండి. ఇప్పటికే సాంగ్స్ కూడా మిలియన్స్లో వెళ్ళిపోతున్నాయి, చాలా బాగుంది.
అంటే ఇప్పుడు వెంకటేష్ గారు కూడా ఈ సినిమాలో ఉన్నారు కదా, అంటే మీకు ఎలా అనిపిస్తుంది వాళ్ళిద్దరిది?
ఎలా అంటే ఇంకా ఇంకా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, అసలు అర్థం కావట్లేదు. సినిమా కూడా చాలా ఏంటంటే ఇంతకుముందు మనం గతంలో చూసినట్టయితే ఆయన అనిల్ రావిపూడి గారి సినిమా చాలా హిట్ అయింది. సో ఇది కూడా చాలా హిట్ అవుతుందని అనుకుంటున్నాం,
సంక్రాంతికి వస్తున్నాం అంత రేంజ్లో ఉంటుందా?
ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నాం. ఎందుకంటే మెగాస్టార్ స్టెమినా మామూలుగా ఉండదు కండి. ఎందుకంటే వెంకటేష్ గారి కంటే చాలా ఎక్కువ అభిమానులు ఉన్నారు, మెగా అభిమానులు లక్షలలో ఉన్నారు. తప్పకుండా హిట్ అవుతుంది అనుకుంటున్నాం.